ఆంధ్రాలో ఆ చట్టం అమలు చేయడం లేదు. కేంద్రమే ఈ చట్టాన్ని తెచ్చింది. అదే బీజేపీతో ఇప్పుడు బాబు జట్టు కట్టారు. రెవెన్యూ మంత్రి ధర్మాన ప్రసాదరావు ప్రజలకు ఇష్టం లేని land titling act అమలు చేయబోమని ఎప్పుడో చెప్పాం. మళ్ళీ ఇప్పుడు అదే మాట చెబుతున్నాము. ఆ చట్టం ఆంధ్రాలో అమలు చేసేది లేదు. అసలు భూములపై కొత్త టైటిలింగ్ యాక్ట్ తీసుకురావాలని రాష్ట్రాలపై బీజేపీ సారథ్యంలోని కేంద్రం ఒత్తిడి తెస్తూనే ఉంది. ఇప్పుడు అదే బీజేపీతో టీడీపీ జట్టు కట్టింది. ఇప్పుడు మళ్ళీ అదే land titling చట్టం మీద టీడీపీ నాయకులు వక్రభాష్యాలు చెప్తున్నారు. దేశవ్యాప్తంగా ఆ దానిపై ఏకాభిప్రాయం వచ్చిన తరువాతే ఆలోచన చేస్తాం. అసలు ఈ చట్టం రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం కాదు. ఇక మా ప్రభుత్వంలో రైతులకు మేలు చేసేలా అనేక సంస్కరణలు చేశాం. సమగ్ర భూ సర్వే ద్వారా ఎంతో మేలు చేకూరుతోంది. అత్యాధునిక టెక్నాలజీని సర్వే కోసం వినియోగించాం. గ్రామ సచివాలయాల్లోనే రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. మొత్తం కంప్యూటరీకరణ జరుగుతోంది. ఆటోమేటిక్గా మ్యూటేషన్ జరుగుతోంది. ఇవన్నీ తెలిసి కూడా వాళ్ళు తప్పుడు ప్రచారాలు చేస్తున్నారు. ఇరవై ఆరు లక్షల ఎకరాలపై నిరుపేదలకు సర్వహక్కులు కల్పించింది జగన్ కాదా? అలాంటి జగన్ మీకు భూములు తీసుకునేవాడిలా కనిపిస్తున్నాడా? స్వాతంత్రం వచ్చిన తర్వాత ఎప్పుడైనా ఇలా జరిగిందా? ఇంత గొప్ప నాయకుడు ఎక్కడైనా ఉన్నాడా? చుక్కల భూములను నిరుపేద రైతులకు పంచితే జగన్ మీకు భూములు లాక్కునేవాడిలా కనిపిస్తున్నాడా? ముప్పై ఒక్క లక్షల ఇళ్ల పట్టాలు ఇచ్చిన జగన్ మీకు భూమిని లాక్కునేవాడిలా కనిపిస్తున్నాడా? రాష్ట్రంలో ప్రజలంతా అమాయకులని అనుకుంటున్నారా? ఈ ప్రభుత్వం రైతులకు అనుకూల నిర్ణయాలు తప్ప ఒక్క వ్యతిరేక నిర్ణయాన్ని తీసుకోలేదు. దొంగరాతలు, తప్పుడు ప్రచారాలు మానండి. మళ్ళీ చెబుతున్నాం, ఈ ప్రభుత్వం ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ను అమలు చేయడం లేదు.
ఈ రాష్ట్ర ప్రభుత్వం టైటిలింగ్ యాక్ట్ని అమలు చేయదు. దేశంలో కన్సెన్స్ వచ్చినప్పుడే దేశంతో సహా మేము చేయాలా లేదన్నది ఆలోచన చేస్తాం. ఏ సీనియర్ అడ్వకేట్ నేను అడగమనండి, చట్టం మేము తెచ్చిందా, బీజేపీ ప్రభుత్వం సజెస్ట్ చేసిందా? చట్టం మేము అమలు చేస్తున్నామా ఈ రాష్ట్రంలో లేదని మీకు పదిసార్లు చెప్పలేదా? కోర్టులో కావాలంటే కోర్టులో కూడా ప్రభుత్వం తరఫున మా న్యాయవాదులు వివరించలేదా? దేశమంతా కాన్సెన్స్ వచ్చిన తర్వాతే చేస్తామన్న మాట చెప్పలేదా? బ్రిటిషర్స్ సర్వే చేసినప్పుడు చుక్కల భూములను విడిచిపెట్టినటువంటి అయోమయంగా ఉన్నటువంటి మూడు లక్షల ఎకరాల భూమి చట్టాన్ని సవరణ చేసి డాటెడ్ ల్యాండ్స్ అన్నిన్ను ఆ సాగులో ఉన్నటువంటి రైతులకు ఇచ్చేటువంటి చట్టాన్ని తెచ్చి ఇచ్చే కార్యక్రమం ఈ ఐదు సంవత్సరాల్లో జరిపించినటువంటి జగన్మోహన్ రెడ్డి నీ భూములు తీసుకున్నట్లా కనిపిస్తున్నాడా? అబద్ధాల కోర్లు, మీరు ఎంత అన్యాయంగా మాట్లాడుతున్నారో, ఎంత తెలివి తక్కువ మాట్లాడుతున్నారో, నవ్వుకుంటున్నారు మీ తాలూ చర్యలకి. అంటే ఏమీ చేయడానికి లేక, ఏది విమర్శించడానికి లేక ఇలాంటి అబద్ధపు ప్రచారాలతో ఎన్నికలను గడిపేద్దాం అనుకుంటున్నారా? సాధ్యం కాదని మనం చేస్తున్నాం. ఈ రాష్ట్రంలో సోషల్ మీడియా ఉంది, మీ దగ్గర ఛానల్స్ నాలుగు ఉండొచ్చు, కానీ లక్షలాది కోట్లాది ఛానల్స్ ప్రజల చేతుల్లో ఉన్నాయని ఈ సందర్భం మనం చేస్తున్నాం.